అందరికీ నమస్తే. వరల్డ్ సాయిల్ డే మొన్నటి 5వ తేదీన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల భూదాన్ పోచంపల్లి వేదికగా మన ప్రధానోపాధ్యాయురాలు ఉమాదేవి గారు సభాధ్యక్షతన మరి శ్రీలత మేడం గారు వీలున్నటువంటి టీచర్లు చేసినటువంటి విద్యార్థులందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మీరు నేలని పాడుచేసుకుంటే మీరు పంటలు ఎక్కడేస్తారు? తినాలన్నా ఆకలి అయితే టైంకి 3 పూట్ల లోపల వేయాలి, ఇంత అంత లోపల వేయాలంటే మరి ఫుడ్ పండాలి కదా. పంట పండాలంటే నేల సమృద్ధిగా ఉండాలి. సమృద్ధిగా ఉన్నటువంటి మీ నేల కాలుష్య రహితంగా ఉండాలి. ఇవాళ ఇక్కడ రైతు బిడ్డలు ఎంతమంది ఉన్నారు? రైతు బిడ్డలు, వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళ పిల్లలు, మీ అందరికీ కూడా మీ నాయనలకి పాద నమస్కారం, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ నాన్నలకు చెప్పాలి, కృత్రిమ విష రసాయనాలు చల్లద్దు. మంచి చేస్తే మంచిని తీసుకోగలుగుతాం, చెడు చేస్తే చెడుని తీసుకోగలుగుతాం. మామిడి చెట్టు నాటితే మామిడికాయలు కోసుకోగలుగుతాం, వేప చెట్టు నాటితే వేపకాయలే వస్తాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీ అందరూ కూడా మీ నాయనలకి చెప్పాల్సిన విషయం ఏంటి? కృత్రిమ విష రసాయనాలు ఎరువులు అవసరం లేదు. 3 సంవత్సరాలు ఓపిక పడితే చాలు, సహజ ఎరువులతోటి వ్యవసాయం చేసేటట్లయితే, 3 సంవత్సరాల పాటు కంటిన్యూస్ గా వ్యవసాయం చేసేటట్లయితే ఈ భూమి అంతా కూడా కన్వర్ట్ అయిపోద్ది. ఆర్గానిక్ కల్టివేషన్, దాన్ని ఆర్గానిక్ కల్టివేషన్ అంటారు. ఆర్గానిక్ కల్టివేషన్ అంటే ఏంటి? పశువుల పేడ, అందులో ఆవుని మనందరం పూజిస్తాం కదా. ఆవు పేడలో ఆవు మూత్రంలో మిగతా పశువుల కంటే వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. భూమి సారానికి కావాల్సినటువంటి అతి విలువైనటువంటి సహజ ఎరువులు ఇక్కడ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటుంది మట్టిలో. మనకు అవసరమైనటువంటి సహజ సిద్ధంగా మొక్కలను మొలిపించేటువంటి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఏదైతే ఉందో, బరువైనటువంటి ట్రాక్టర్ చక్రాలు అట్లా తొక్కుతూ పోయేటప్పటికి అందులో ఉండేటువంటి ఆ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతుంది. గమనించండి, ఎద్దులతోటో దున్నపోతులతోటో నాగలి పెట్టి దున్నితే ఆ దున్నుతున్నప్పుడు ఆ సాళ్లలోంచి లేచినటువంటి మట్టి లోపల ఆ పురుగులు అవి ఇవి వాటి కోసం పక్షులు వెనకాల వస్తూ ఉంటాయి. కాకులు లేకపోతే పిచ్చుకలు ఏవో వచ్చి తింటా ఉంటాయి. అట్లా దున్నుకుంటా పోతా ఉంటే అట్లా వెనక నుంచి వచ్చి తింటా ఉంటాయి. నాగలితోటి దున్నించేటట్టుగా ఎద్దులను పెంచుకొని నాగలితోటి దున్నించేటట్టుగా సహజ ఎరువులతోటి ఆ ఆవు పేడ ఆవు మూత్రంతో చేసేటువంటి పంచగవ్యాలు కావచ్చు, జీవామృతం కావచ్చు, వాటితోటి పండించేటట్లయితే బ్రహ్మాండమైన రుచి ఉంటాయి. అంతేకాదు అరుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది. శరీరానికి కాబట్టి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అన్ని సమృద్ధిగా అందులో ఉంటాయి. అమ్మా నాయన ఇంత హైట్ ఉంటే పిల్లలు ఇంత అవుతున్నారు. ఇద్దరు అమ్మా నాయన ఇంతే ఉంటే కూడా పిల్లలు హైట్ ఎందుకు అవుతున్నారు? ఎలాంటి కాలంలో ఇది చూసామా? లేదు.
ఎరువు వేస్తే పెరుగుతుంది. ఎరువుల తిండి తింటున్నారు కాబట్టి పెరుగుతున్నారు. కానీ అంత హైట్ అయ్యారు కదా పిల్లలు అని చెప్పి బలంగా ఉంటున్నారా? అమ్మా నాయన కంటే వీక్గా ఉంటుంది. మీరు సెర్చ్ చేసి ఫోన్లో నాయన ఇదిగో ఇది చూడండి, ఇది చెయ్యండి, ఇది మనకు పుణ్యము, ఇది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనం పురుగు మందులు తాగేటువంటి పరిస్థితి రాదు మన కుటుంబానికి అని సగర్వంగా మీ నాయనకి చెప్పి ఆ దిశగా మీరు అడుగులు వేయించాలి. అప్పుడు మాత్రమే మనం ఆశించేటువంటి ఈ నేలమ్మ కాలుష్యము, మనం ఆశించేటువంటి ఆరోగ్యము, బలమైనటువంటి భారతదేశం తయారవుతుంది. ఒకసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆల్టర్నేటివ్ ఉంటే మంచిదేగా. ఇప్పుడు దావత్ ఉంది, గులాబ్ జామ్ ఇస్తారు, ఎందులో ఇస్తారు? ప్లాస్టిక్ డప్పులో, ప్లాస్టిక్ కప్పులు వేస్తారు. దానికి ఆల్టర్నేటివ్ గా ఈ కప్పులు ఉన్నాయి, స్టీల్ స్పూన్లు ప్లాస్టిక్ ఏనా? దానికి ఆల్టర్నేటివ్ గా స్టీల్ స్పూన్లు ఉన్నాయి, చెక్క స్పూన్లు కూడా ఉన్నాయి. ఉడిల్ని మట్టిలో కలిసిపోతాయి. మరి ప్రసాదాలు దేవాలయాల్లో పంచుతారు, ఇవి మట్టిలో కలిసిపోతాయి లేవా? ఆకుతో చేసినవి ఇవి, ఇవన్నీ కూడా చక్కగా మట్టిలో కలిసిపోతాయి. మరి సాంబార్ కావాలి, స్టీల్ ఉన్నాయి లేదా ఆకు ఉన్నాయి. మరి కొద్దిగా ప్రసాదం లేదు, బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అనుకుందాం, అన్ని రకాల సైజుల్లో ఉన్నాయి ఇవి. భోజనం ఆకులు మేము చిన్నప్పుడు వీటిల్లోనే తిన్నాం. చాయ్ తాగాలి, మట్టి మట్టిలో కలిసిపోతుందా లేదా? మరి హోటల్ నుంచి సాంబార్ తెచ్చుకోవాలి, బాక్స్ టీలు తెచ్చుకోవాలి, ఎందులో తెచ్చుకోవాలి? ఫ్లాస్క్ లో తెచ్చుకోవాలి లేదా బాక్స్ లో తెచ్చుకోవాలి. ఇంకా దానికంటే ముందు, ఎందుకంటే అడవులు అవసరాల కొద్దీ అడవులన్నీ కొట్టేస్తున్నాం, ఆకులు కూడా రేపో మాపు తగ్గిపోతాయి. ఎందుకంటే నేను వందల కార్యక్రమాలు, వందల వేదికల ద్వారా నేను ఇది ప్రచారం చేస్తున్నాను. అవి మొదలైనవి నా కళ్ళతోనే నేను చూస్తున్నా. ఈ ఆకులు అంతకుముందు 60 రూపాయలు కిలో ఉన్నాయి, ఇప్పుడు 120 రూపాయలు అయింది. అంత వినియోగం పెరిగింది, వాడకం పెరిగింది. నా ప్రచారం కూడా అందులో భాగం కావచ్చు, కానీ అది బెస్ట్ సొల్యూషన్ కాదు, బెటర్ అది, కానీ బెస్ట్ సొల్యూషన్ మాత్రమే. తిరిగి వాడుకునేటువంటిది అయ్యి ఉండాలి. ఫంక్షన్ ఉంది మీ ఇళ్లలో, ఇందులో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, లంచ్ కూడా ఉన్నాయి. ఊరికే మాటలు చెప్పిపోవడానికి నేను రాలే. సొల్యూషన్ నేను ఫ్రీగా ఇస్తాను. స్టీల్ గ్లాసులు కూడా ఫ్రీగానే ఇస్తారు. మీరు వాడుకొని ఇచ్చేయడమే మళ్ళా తిరిగి.
స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు, ఈ కటోరీలు, ఈ స్పూన్లన్నీ కూడా నేను ఫ్రీ ఇస్తాను, మీరు వాడుకొని ఇచ్చే ఆ పని మనిషి జీతము, ఈ సామాను తెచ్చుకోనికి ఇవ్వనికి ఎంత అయితే అవుతాయో అధికంగా ఇస్తాం. ఆ ఖర్చు మనం ఇస్తే చాలు. పని మనుషులు వస్తారు బ్రహ్మాండంగా. ఇద్దరు మనుషులకి ఉపాధి చూపించిన వాళ్ళం అవుతాం. ఇద్దరు మనుషులకి ఉపాధి చూపించిన వాళ్ళం అవుతాము. 2000 రూపాయలు పైసలు మిగులుతాయి, ఆదాయం వస్తుంది. ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మా పిల్లలకి 10 కోట్లు ఇద్దాం, 10 బిల్డింగ్లు ఇద్దాం, 10 ఎకరాలు ఇద్దాం, 10 కిలోల బంగారం ఇద్దామని చిన్న చిన్న కోరికలు ఉంటే ఉండొచ్చు వీళ్ళకి. మీ నాయనలకి ఎవరికైనా చిన్న చిన్న కోరికలు ఉంటే ఉండొచ్చు. అంతకంటే పెద్ద కోరిక మాకు, మా సభ్యులందరికీ కూడా, జాగృతి అభ్యుదయ సంఘ సభ్యులందరికీ కూడా, కాలుష్యం లేనటువంటి, రోగాల కారణమైనటువంటి ఈ సమాజం కాకుండా ఆహ్లాదాన్ని కూర్చొని పొందేటువంటి, ఆరోగ్యాన్ని పొందేటువంటి ఒక ఆకుపచ్చని సమాజాన్ని మా పిల్లలకి కానుకగా మేము ఇవ్వాలి, వారసత్వంగా ఆస్తిగా మేము ఇవ్వాలి. పోవద్దు ఎప్పుడు కూడా అనేటువంటి ఆలోచన, ప్రయత్నం, తాపత్రయం. ఆడపిల్లల మీద ఆకర్షితమైనటువంటి మంచి సమాజం కావాలి. మధ్య ఏరులై పారినటువంటి ఒక మంచి సమాజాన్ని మా పిల్లలకి మేము అప్పచెప్పాలి. తల్లిదండ్రులకు మా బాధ్యత అని చెప్పి వెర్రి తపనతోటి మేమందరం కూడా దశాబ్దాల తరబడి ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతూ ఉన్నాం. మీలో ఒక 10 మంది అయినా సరే కనీసం ఆ దిశగా అడుగులేసి ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళేటట్లయితే మనం ఆశించేటువంటి బంగారు తెలంగాణ ఎంతో దూరంలో లేదు. బంగారు తెలంగాణ అంటే బంగారు పోతుపోతామా? బంగారు తెలంగాణ అంటే ఇదే. మన ఆశలు, మన ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవడానికి మొట్టమొదటి అడుగు ప్రకృతిని కాపాడుకోవడమే. నేలని ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రకృతిని ఏ విధంగా కాపాడుకోవాలి, చెట్లని ఏ విధంగా కాపాడుకోవాలి. రేపు మీరు పెద్దగా అయిన తర్వాత, మా అంతా అయిన తర్వాత తవ్వకాలు తవ్వుతుంటే ఏమొస్తాయి? ఓ మా ప్లాస్టిక్ కుక్కలు మస్తు వస్తాయి. ఏది కావాలి మనకి? దేవాలయాలు వస్తే భక్తి మార్గం సూచించే విధంగా దేవాలయాలు కనిపిస్తానేమా, ప్లాస్టిక్ కనిపిస్తానేమా?
నేర్చుకున్న మరుక్షణమే అవి కమ్యూనికేట్ చేసుకోగలుగుతాయి, వాటికి కూడా పెయిన్ ఉంటుంది అనేటువంటిది మనం నేర్చుకుంటాం. కాబట్టి మన పరిసరాల్ని కానీ నేలని కానీ, భూమికి నోరుంటే ఏం చేస్తుంది? మీరు ఏది కాదు అది తన్నుకుంటూ పోతా ఉంటారు. లేకపోతే గుంట ఉత్తినే ఇద్దరు ఫ్రెండ్స్ నిలబడి మాట్లాడుతూ ఉంటే ఆ టాక్ అయిపోయే లోపల, ఆ చాటింగ్ అయిపోయే లోపల, ఆ కాన్వర్జేషన్ అయిపోయే లోపల మీరు ఏం చేస్తారు? అక్కడ గుంట చేస్తారు దాన్ని ఉట్టినే ఇట్లా కాలుతో ఇట్లా ఇట్లా పొద్దుపోదు కదా, కూర్చొని మాట్లాడుకుంటుంటే ఒక రాయి ఉందనుకోండి పక్కన, దాన్ని ఒకటి ఇలా గీరుతా ఉంటారు. దానికి నోరుంటే ఫుల్ ఒత్తుకునేది, చెట్లైనా సరే నేలైనా సరే. ఓకేనా? So thank you for listening and thank you for giving me this opportunity.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేల ఈనినట్లు. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేల ఈనినట్లు. ధరణి గర్భమున చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షులు పెంచి.
మూడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం, కన్నులోనే పొంగిన ఆనందం, కాలంతో పరిహాసం చేసిన స్నేహం.
ఇది మొత్తం ప్లాస్టిక్ పొర. ఇది ఊరికే రంగులు మాత్రమే. ఇది వెనకాల పేపర్ చూసి ఇది ఎకో ఫ్రెండ్లీ అనుకుంటారు, పైన ప్లాస్టిక్. దీన్ని ఇమీడియట్ గా అవాయిడ్ చేయకపోతే ఫస్ట్ థింగ్.
ఏమో గానీ నేను ఇప్పుడు చెప్పబోయే న్యూస్ వింటే ఇక పేపర్ ప్లేట్లు జన్మలో ముట్టుకోరు. ఇక పేపర్ ప్లేట్ పైన PFAS అనే కెమికల్ ప్లాస్టిక్ లేయర్ ఉంటది. అది ప్లేట్ నానిపోకుండా వేడి వేడి ఫుడ్ వేసిన హీట్ ని తట్టుకునేలాగా ఆ కెమికల్ లేయర్ యూజ్ అవుతుందంట. అయితే ఈ కెమికల్ లేయర్ సగం మన కడుపులోకి పోయి కడుపులో పేర్చుకుపోయి ఉంటదట. ఈ కెమికల్ మన బాడీలో ఎమ్మటే ఎఫెక్ట్ చూపెట్టకపోయినా తర్వాత సినిమా స్టార్ట్ చేస్తుందట. క్యాన్సర్, ఊబకాయం, థైరాయిడ్, లివర్ డ్యామేజ్, ఇంకా ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. ఇన్ని రోజులైతే తిన్నాం గానీ ఇక పేపర్ ప్లేట్లో తినడం మానేద్దాం.
ఒకప్పుడు మోదుకాకుతో తయారు చేసిన ఇస్తరాకులు తినేవాళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్లైనా మోతుకాకులో పెట్టి పంపించేవాళ్ళు. ఎంతైనా ఓల్డ్ is gold. ఇక ఇంత తెలిసినాక పేపర్ ప్లేట్లో తింటే ఇంటి ముందు డప్పు కొట్టుడు గ్యారంటీ.